త్రికసంధి మూడు సూత్రాలతో జరుగుతుంది. ఓకే, మూడు సూత్రాలు. ఒకటి ఆ ఈ ఏ అను సర్వనామాలు త్రికములు. సర్వనామాలు త్రికములు. ఆ ఈ ఏ అను సర్వనామాలు త్రికములు. ఓకేనా? ఓకే, ఇది ఒక సంధి. రెండవది త్రికంపు మీది త్రికంపు మీది అసంయుక్త హల్లునకు అసంయుక్త హల్లునకు త్రికంబు మీది అసంయుక్త హల్లునకు ద్విత్వంబు ద్విత్వంబు బహుళంబుగానగు ద్విత్వంబు బహుళంబుగానగు. త్రికంబు మీది అసంయుక్త హల్లునకు ద్విత్వంబు బహుళంబుగానగు అనేది రెండవ సూత్రం. ఓకే, మూడవ సూత్రం మూడవ సూత్రం ద్విరుక్తంబగు హల్లు పరంబగునప్పుడు ఆచికంబైన దీర్ఘంబు హ్రస్వంబగు. మూడవ సూత్రం ద్విరుక్తంబగు హల్లు పరంబగునప్పుడు పరంబగునప్పుడు ఆచికంబైన దీర్ఘంబు ఆచికంబైన దీర్ఘంబు హ్రస్వంబగు. ఆచికంబైన దీర్ఘము అంటే అర్థం ఏంటంటే అచ్చ తెలుగు అచ్చు అంతే. అచ్చ తెలుగు అచ్చు. ఆచికంబైన దీర్ఘంబు హ్రస్వంబగు అంటే అచ్చ తెలుగు అచ్చు. త్రికసంధి మూడు సూత్రాల చేత జరుగుతుంది. ఓకే, ఒకటి ఆయిఏ అను సర్వనామాలు త్రికములు. ఓకే, ఆయిఏ అను సర్వనామాలు త్రికములు. రెండవది త్రికంబు మీది అసంయుక్త హల్లునకు ద్విత్వంబు బహుళంబుగాననేది రెండవ సూత్రం. మూడవ సూత్రం ద్విరుక్తంబకు హల్లు పరంబగునప్పుడు ఆచికంబైన దీర్ఘంబు హ్రస్వంబగు అనేది మూడవ సూత్రం. ఉదాహరణకు అవ్వారి, అవ్వాలి. మొదటి సూత్రం ప్రకారము ఆ ఏ అను సర్వనామాలు త్రికములు అనే సూత్రం ప్రకారము మనం మొదటగా విడదీసేది, విడదీసినప్పుడు ఆ ప్లస్ వారి అని ఒకటో సూత్రంతో విడదీస్తాం. రెండవ సూత్రాన్ని అప్లై చేసినప్పుడు రెండవ సూత్రము త్రికంబు మీది అసంయుక్త హల్లునకు, త్రికంబు మీది అసంయుక్త హల్లునకు ద్విత్వంబు బహుళంబుగాను, త్రికంబు మీది అసంయుక్త హల్లునకు ద్విత్వంబు బహుళంబుగానకు, ద్విత్వాన్ని ఇచ్చేసుకో, ఓకే, ద్విత్వాన్ని ఇచ్చుకో అని ఆ రెండవ సూత్రం చెప్తుంది మనకి. రెండవ సూత్రం ప్రకారము ఏం చేసాం మనము? ద్విత్వాన్ని ఇచ్చాము. ఇది రెండవ సూత్రం. మూడవ సూత్రం ప్రకారము విరుత్తంబగు హల్లు పరంబగునప్పుడు ఆచికంబైన దీర్ఘంబు అస్వంబగు. ఆచికంబైన దీర్ఘము అంటే అచ్చ తెలుగు అచ్చు. అచ్చ తెలుగు అచ్చు ఏమవుతుందంటే దీర్ఘము లేకుండా హ్రస్వం అవుతుంది. హ్రస్వము అంటే దీర్ఘము లేనిది, పొట్టిది. ఓకే ఓకే అండి, thank you.